హాయ్, నమస్తే అండి. ఈ శంకు పూలలో ఇరవై నాలుగు వెరైటీలు నేను మా గార్డెన్లో పెంచడం జరుగుతుంది. విత్తనాలు ఇరవై నాలుగు వెరైటీలు అందుబాటులో ఉన్నాయి. విత్తనాలు అయితే ప్లాంట్ల వరకు అయితే ఒక పన్నెండు పదమూడు వెరైటీలు ఉన్నాయి. ఇవే కాకుండా కాశీరత్నాల్లో కూడా ఒక నాలుగు వెరైటీలు మొక్కలు ఉన్నాయి, అలాగే విత్తనాలు ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా వెజిటబుల్ సీడ్స్, అలాగే ఫ్లవర్ సీడ్స్, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఈ కనిపించే నెంబర్ వాట్సాప్ నెంబర్కి, ఈ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, ఒకసారి నాకు మెసేజ్ చేస్తే నా దగ్గర ఉన్న క్యాట్లాగ్ పెడతాను. వీటిని నేను ఎక్కువగా పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపించడం జరుగుతుంది. అంటే స్పీడ్ పోస్ట్లో విత్తనాలు అయితే స్పీడ్ పోస్ట్లో వస్తాయి, ఆ ప్లాంట్లు అనేసరికి పార్సిల్లో వస్తాయి. మొత్తం మీకు పోస్ట్ మ్యాను మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తాడు. ఇండియాలో ఎక్క ఎక్కడికైనా నేను సప్లై చేస్తాను మీకు కావాలనుకుంటే. అలాగే విత్తనాలు హోల్సేల్ రేట్లు కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు కావాలంటే హోల్సేల్ రేట్లు ప్రకారం నేను ఇస్తాను. ఒకసారి నాకు మెసేజ్ చేస్తే నా దగ్గర ఉన్న క్యాట్లాగ్ పెడతాను.